గూడూరు పట్టణంలోని ఐసీఎస్ రోడ్లో ఉన్న వన్ టౌన్ సబ్ స్టేషన్ ను ఏపీఎస్పీడీసీఎల్ టెక్నికల్ డైరెక్టర్ గురవయ్య పరిశీలించారు. రికార్డులను తనిఖీ చేశారు. విద్యుత్ సరఫరా పనితీరును పరిశీలించారు. సబ్ స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటారు. విద్యుత్ సరఫరాలో ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడాలని, విద్యుత్ శాఖకు సంబంధించిన వినియోగదారుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సిబ్బందిని ఆదేశించారు. ఈ తనిఖీల్లో ఈఈ నరేందర్ రెడ్డి, డీఈఈ ప్రసాద్, ఏఈలు ఏడుకొండలు, చిన్నయ్య, నర్సారెడ్డి, నరసింహారెడ్డి, విజయకృష్ణ, లైన్ ఇన్స్పెక్టర్ సీనయ్య, గురవయ్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇవి అంత నేనే తల కట్ చేయడమే కదా. ఫోటోది
అదే సార్, 240 amps, 250 amps, 80%, 2 3 24, 240 పెట్టుంటారు. అదే 240. ఓవర్లోడ్ అయినా కూడా దానికి
ఇప్పుడు సిలిండర్స్ లేవా స్టోర్స్లో?
లేవు సార్, లేవు. దీన్నే ఫిల్ చేపిస్తాం సార్.
చేయించండి, బండి ఉంటుంది కదా.
అవును సార్.
టెఫ్లాన్ టేప్ అవన్నీ వేసి మళ్ళీ
చేయించేసి ఎవరైతే చేసారో వాళ్ళకి ఒక ఇన్స్ట్రక్షన్ ఎక్స్ట్రా ఇచ్చేసి సరిపోదా?
సరే సార్. ఇక్కడ రాయిని కూడా రాయట్లేదు. అది నేనంటే చెక్ చేస్తాను.
అంటే ఆల్టర్నేట్ ఇస్తుంటారు కాబట్టి ఆర్టీసీ అంతేనా?
ఆల్టర్నేట్ ఒక్కదానికి ఇచ్చున్నారు సార్.
90
ఇదేనా ఆర్టీసీ దానికి ఆల్టర్నేట్ ఇచ్చున్నారు. 5.2. అది కూడా మీటర్ మధ్యలో ఒక డిజిట్ పోయింది సార్.
అంటే 114 124 5?
రిలేస్ అన్నీ తీసేసి.
ఇది టైల్ ఎండా? లాస్ట్ ట్రాన్స్ఫర్ ఎక్కడ ఉంది?
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.